ఓకేనా? స్టాండ్ అప్ అలా. ఓకేనా? మరి ఆ అబ్బాయి చాలా, వాళ్ళ నాన్నగారు కూడా చెప్తున్నారు, మా అబ్బాయి అండి నేను వద్దన్నా కూడా చదువుతున్నాడు సార్. అరే పడుకోరా బాబు, లేట్ అవుతుంది, మార్నింగ్ లేగుద్ది కానీ అన్నా కూడా వర్క్ కంప్లీట్ చేసినాకే నేను పడుకుంటాను డాడీ, ఓకేనా? నాకు అవుట్ ఆఫ్ వస్తేనే మీరు నాకు మంచిగా ఏంట్రా జాయింటా, మంచి జాయింట్ తెద్దరు కానీ డాడీ, అవుట్ ఆఫ్ లేకపోతే నాకు వద్దు అని ఆ అబ్బాయి చెప్తున్నాడు అన్నీ కూడా. ఓకేనా?
నాన్ వెజ్ మానేసాడట సార్.
మరి సరే, ఆ నాన్ వెజ్ లాస్ట్ వీక్లో నాన్ వెజ్ మానేశాడు.
నాన్ వెజ్ తినలేదట.
ఎందుకంటే వాళ్ళ సార్ ఎవరో చెప్పారంట, నాన్ వెజ్ వల్ల కొంచెం హెల్త్ బాగుంటలేదు అబ్బాయి, నాన్ వెజ్ తినకూడదు అన్నారంట. వెంటనే వాడు వాళ్ళ డాడీ తెచ్చిన నాన్ వెజ్ జాయింట్ని నేను తిన్ను, మా సార్ వద్దు అన్నారంట. మళ్ళీ వాళ్ళ డాడీ ఫోన్ చేసి వాళ్ళ సార్కి, అవరా అంతేనా, ఫోన్ చేసి సార్ ఇలా తినట్లేదు సార్, మీరు చెప్పండి సార్ అంటే అప్పుడు మళ్ళీ తిన్నావా లేదా, అది ఓకేనా? అంటే చాలా ఒబీడియంట్గా వాడి బిహేవియర్ ఉంది, అర్థమవుతుందా? అంత ఒబీడియంట్గా సార్స్ మాట వింటున్నాడు కాబట్టి వాడు అనుకున్న గోల్కి రీచ్ అవుతున్నాడు. కాబట్టి మీరు కూడా ఓకేనా, సార్ చెప్పే మాట వినండి, ఓకేనా? మీకు ఇక్కడ అన్నీ సారే, మీకు దిక్సూచి లాంటి వాడు టీచర్ అనేటటువంటి వాడు, ఓకేనా? మంచి చదువులు చదవాలన్నా మంచి మార్గంలో నడవాలన్నా సారే మీకు అన్నీ కూడా. మరి ఇప్పటి నుంచే మీరు సార్ ఏది చెప్తే అది నేర్చుకునేటటువంటి ఆ వాతావరణంలో మీరు ఉండాలి, సరేనా? మరి అవుట్ ఆఫ్ తెచ్చినటువంటి విద్యార్థికి అందరూ క్లాప్స్ కొడుతూ మరి డయాస్ మీదకి రావాలి. గట్టిగా కొట్టాలి. కంగ్రాచులేషన్.